తెలంగాణ ప్రజల పోరాట స్ఫూర్తిని ప్రపంచవ్యాప్తంగా చాటిన నిప్పు కణిక తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ 129వ జయంతి వేడుకలు సంగెం మండలం రామచంద్రాపురం గ్రామంలో నిర్వహించారు. మండల ప్రధాన కార్యదర్శి బర్లా యువరాజ్ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ బొంపల్లి జయశ్రీ, దిలీప్ రావు, జక్కా మల్లయ్య, కళింగరావు, మాజీ ఎంపీటీసీ చిదురాల రాజు, రజిత, నాయకులు దోపతి సమ్మయ్య, మల్లయ్య, రజక సంఘం అధ్యక్షులు బర్లా కుందులు, అలాగే రజక సంఘం సభ్యులు, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భిక్షపతి, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
వీరనారి చాకలి ఐలమ్మ గారి జన్మదిన శుభ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని మేము పిలవగానే మా ఆతిథ్యాన్ని మన్నించి మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు పెద్దలందరికీ సవినయంగా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. కార్యక్రమంలో ఐలమ్మ గారికి బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టవలసిందిగా రజక సంఘం అధ్యక్షుడు బర్ల కుందులు గారిని ఆహ్వానిస్తున్నాం.
సంతోషం ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 2022లో చాకలి ఐలమ్మ గారి జయంతిని అధికారపూర్వకంగా నిర్వహించుకోవడం ఒక శుభ పరిణామం. ఎందుకంటే మన తెలంగాణలో మన తెలంగాణ పోరాటాలకు వాళ్ళు చేసి ప్రాణాలు అర్పించినటువంటి ఎందరో వారిని గుర్తించడం, వారిలో చాకలి ఐలమ్మ గారు ఒకరు ఉండడం, అది తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ ఆధ్వర్యంలో కొమురం భీం కానీ, చాకలి ఐలమ్మ కానీ, గోండుల నాయకు వాళ్ళందరినీ కూడా గుర్తించి అధికారపూర్వకంగా చేయడం చాలా సంతోషం. అట్లాగే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఈ సంవత్సరం చాకలి ఐలమ్మ గారి పేరు మీద మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీ అని పేరు పెట్టడం కూడా చాలా సంతోషకరం. ఆమె గురించి మనకు దాదాపు 90 సంవత్సరాలు బతికింది. భూమి, భుక్తి, విముక్తి ఈ మూడు వీటి మీద తెలంగాణ పోరాటంలో రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆ సందర్భంలోనే జమీందారులైనటువంటి ఇస్నూరు రామచంద్రారెడ్డి వారి యొక్క భూ ఆగడాలు, దందాలు, వారి యొక్క నిరంకుశత్వానికి ఈమె కుటుంబం మొత్తం కూడా బలైపోయి ఉన్నప్పుడు ఈమె ఉన్నటువంటి భూమిని మొత్తం కూడా లాక్కొని వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టినప్పుడు, నా భూమి నా జీవనాధారమైన భూమి పోయినప్పుడు ఇక నేను బ్రతికి లాభం ఏంటని చెప్పి పోరాటం చేసి ఇస్నూరి జమీందారిని ఎదిరించి, మన ఇస్నూరు ఆ రోజుల్లో ఇస్నూరు జమీందారిని అరుట్ల రామచంద్రారెడ్డిని ఎదిరించడం అంటే అది మామూలు విషయం కాదు. అది అతడు పేరు చెప్తేనే గడగడలాడేటువంటి ఆ ప్రాంతంలో ఒక గడిలో దేశముఖు వారిని ఎదిరించి మరి ఈ కమ్యూనిస్టులో కలిసి తుపాకీ బట్టి మరి భూ పోరాటం చేసి తన యొక్క భూమిని చివరికి సాధించుకున్నటువంటి ఘనత ఆమెకు దక్కింది. అందుకే ఆమెను చూసి ఎంతోమంది స్ఫూర్తి పొంది, ఒక మహిళ అయినటువంటి, ఒక చదువురానటువంటి, ఒక నిరక్షరాస్యులైన మహిళ తాను పోరాడి సాధించుకుంది. ఆమెను స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ పోరాటంలో కూడా ఎంతో ముందుకొచ్చి నిజాం పరుపును ఎదిరించి ఎంతో మందికి స్ఫూర్తిదాత అయింది. కాబట్టి ఆమె గొప్ప వీరవనితగా మరి కీర్తించబడుతున్నది. తెలంగాణ ప్రభుత్వం కూడా ఈరోజు అధికారపూర్వకంగా జయంతి చేసుకోవడం కూడా చాలా శుభ పరిణామం. మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీ పేరు పెట్టుకోవడం కూడా ఆమెకు తగిన గుర్తింపును ప్రభుత్వం కూడా ఇచ్చినందుకు చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.